Chandrababu Naidu గారు మొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేటికి 30 ఏళ్ళు అయింది. 1995లో తెలుగుదేశం పార్టీ క్రైసిస్లో అనుకోని విధంగా ముఖ్యమంత్రి అయ్యి పార్టీని, పాలనను చాలా అద్భుతంగా ముందుకు నడిపించిన వ్యక్తిగా Chandrababu Naidu గారు మిగిలిపోతారు. ఒక ప్రాంతీయ పార్టీగా 40 ఏళ్ళు అప్రతిహాసంగా ముందుకు వెళ్ళిన తెలుగుదేశం పార్టీ ప్రస్థానంలో Chandrababu Naidu గారిది ప్రధాన పాత్ర అని చెప్పొచ్చు. ముఖ్యంగా 1994లో ఆంధ్రప్రదేశ్ జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో 292 సీట్లకు 216 సీట్లు తెలుగుదేశం పార్టీ గెలుచుకున్నప్పటికీ ఏడాదిలో వచ్చిన క్రైసిస్ను చాలా సమర్థంగా ఎదుర్కొన్న వ్యక్తి Chandrababu Naidu గారు. పాలనను, ముఖ్యమంత్రిగా పాలనను, అలాగే పార్టీని తన వైపు తిప్పుకోవడంలో చాలా తనదైన ముద్ర వేశారు. ముఖ్యంగా జన్మభూమి విషయంలో కానీ, జన్మభూమిని రూపొందించే విషయంలో కానీ, ఆకస్మిక తనిఖీల విషయంలో కానీ అప్పట్లో పరుగులు పెట్టించారు. అది సంచలనం కూడా అయింది. సో ఎప్పుడు కూడా Chandrababu Naidu గారు యొక్క మార్కును చూపించారు, పార్టీ మీద కానీ పాలన మీద కానీ. సో 1999లో మళ్ళీ జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించింది. అది Chandrababu Naidu గారి ఆధ్వర్యంలో ఎన్నికలకి వెళ్ళి అందరితో కూడా శభాష్ అనిపించుకున్న వ్యక్తి, అందరి మద్దతును కూడగట్టుకున్న వ్యక్తిగా చంద్రబాబు గారు మిగిలిపోతారు. సో పరిపాలన విషయంలో కూడా అప్పట్లోనే విజన్ 2020ని ఆవిష్కరించారు. భవిష్యత్తును ఒకసారి భవిష్యత్తులో సాంకేతికత ఎంత మనల్ని ఇంపాక్ట్ చేస్తుంది, దానికి ఎంత అవసరాలు ఉన్నాయి, దానివల్ల మనం ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా సస్టైనబిలిటీ సాధించాలి ఆంధ్రప్రదేశ్ అనేది అప్పట్లోనే ఆవిష్కరించిన వ్యక్తి. సో ఇప్పుడు కూడా 2047కి వికసిత భారత్ లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుంటే దానిలో ఆంధ్రప్రదేశ్ కూడా ముందుండాలి అని ముందుగానే దానికి ప్రాజెక్టులు నిర్దేశించుకుంటున్న వ్యక్తి, క్వాంటమ్ వ్యాలీ లాంటిది తీసుకొచ్చిన వ్యక్తి. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను కూడా ఇప్పటికి కూడా ఆయన నేర్చుకుంటారు, సొంతంగా నేర్చుకొని. చాలామందికి తెలియదు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఆయన తీరిక సమయంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ క్లాసులు వింటున్నారు. సో పూర్తి స్థాయిలో ఎలాంటి భవిష్యత్తు ఉండబోతుందని ఆవిష్కరించిన నేతగా అయితే Chandrababu Naidu గుర్తుండిపోతారు. అలాగే కేంద్ర ప్రభుత్వంలో ఒకసారి ఎన్డీఏ కన్వీనర్గా పనిచేశారు. కొన్ని కీలకమైన పదవులకు వచ్చినప్పటికీ కూడా, ఆఫర్ వచ్చినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లోనే నేను ఉండాలి అని ఇక్కడే ఉండిపోయిన నేత. సో ఇటు పాలనలో కానీ ఇటు పార్టీని కానీ సమన్వయం చేసుకోవడంలో, అందరి మద్దతు పొందడంలో తెలుగుదేశం పార్టీకి పూర్తి స్థాయిలో ఒక పెద్ద పిల్లర్గా తాను నిలబడడంలో కానీ Chandrababu Naidu గారు 100కి 100% మార్కులను పొందారు అని చెప్పొచ్చు. సో నారా కుటుంబం కానీ నందమూరి కుటుంబానికి ఒక మంచి వారధిగా చాలా చక్కగా పనిచేశారు అని అయితే ఇప్పటికి కూడా Chandrababu Naidu గారికి ఖచ్చితంగా ఇటు రెండు కుటుంబాల అభిమానులు కూడా ఖచ్చితంగా ఆయనకి మద్దతు పలుకుతారు. సో 30 ఏళ్ళ పాటు 30 ఏళ్ళైన ఈ నేపథ్యంలో చంద్రబాబు గారికి ఖచ్చితంగా విషెస్ తెలపాలి. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ గురించి మన ఛానల్ ఫాలో అవ్వండి, అలాగే వీడియోను లైక్ చేసి ప్రోత్సహించండి. Thank you.